మొన్ననే లాస్ట్ టైమే చంద్రబాబు నాయుడు మాట్లాడినాడు 2000 కోట్లని. ఎప్పుడో అనంతపురం జిల్లాలో ప్రాజెక్టుల సందర్శన పేరుతో వచ్చినప్పుడే ప్రకాష్ రెడ్డి అనేవానికి 2000 కోట్ల రూపాయల ఆస్తులు ఉన్నాయి అని నేను ఆ రోజు మాట్లాడినా. 50 కోట్లు ఇస్తే తెల్ల కాగితం మీద వైట్ పేపర్ 100 రూపీస్ స్టాంప్ పేపర్ మీద సంతకం పెడతానా, 50 కోట్లు ఇస్తే మీకే రాసిస్తా మొత్తము కూడా, మీరు చెప్తున్న సోకాలు 2000 కోట్ల ఆస్తి మీరు ఎక్కడెక్కడ ఉన్నాయని రాసుకొని రండి, నేను నా భార్య నా ఇద్దరు పిల్లలు కూడా సంతకాలు పెట్టిస్తామని చెప్పిన. సిగ్గు రాలే ఎవరు తెలుగుదేశం వాళ్ళు దాని తర్వాత రెస్పాండ్ కాలే. ఈ జిల్లాలో ఉన్నటువంటి మాజీ ఎమ్మెల్యేలు కానీ ఎమ్మెల్యే కానీ మాజీ ఎంపీలు కానీ ఎవరు దాని మీద రెస్పాండ్ కాలే మళ్ళీ మరుసటి రోజు. ఎందుకంటే అది అబద్ధాలని తెలుసు, అబద్ధాలను వాళ్ళే ప్రూవ్ చేసుకుంటానట్లుగా మళ్ళీ నిన్న 500 కోట్లకు వచ్చినాడు జ్యోతి. మరి 1500 కోట్లు కాకెత్తకపోయిందా? ఈ 1500 కోట్లు కాకెత్తకపోయిందా? చంద్రబాబు నాయుడు తీసుకున్నాడా? లోకేష్ తీసుకున్నాడా? మళ్ళీ ఎవరు తీసుకున్నారు? ఆ రోజు 2000 కోట్లు చెప్పి కారు కూతలు కూసింది మీరే, నోట్లో అశుద్ధం పెట్టుకొని మాట్లాడేది మీరే, అబద్ధాలు మాట్లాడేది మీరే. ఆ రోజు 2000 కోట్లు ఆస్తేనే ఈరోజు 500 కోట్లు మాట్లాడుతుండేది కూడా మీరే. మరి 1500 కోట్లు యాడిపోయింది? పోనీ 500 కోట్లు కానిలే. ఇప్పుడు కూడా అదే మాట అదే చెప్తాన్నా, బ్లూ పెన్ ఇమ్మా, ఇప్పుడు కూడా అదే చెప్తున్నా. 100 రూపాయల స్టాంప్ పేపర్ మీద సంతకం పెట్టిస్తా. ఏడ పెట్టాలో నాకు తెలియదు, ఎక్కడ పెట్టాలో. 100 రూపాయల స్టాంప్ పేపర్ సంతకం పెట్టిస్తాన్నా. గుద్దలో దమ్ముంటే జ్యోతి పేపర్ రోడ్ కానీ, ఈనాడు కానీ, TV5 కానీ రండి, 50 కోట్లకి ఇస్తా 500 కోట్ల మీరు చెప్తున్న సోకాళ్ళు ఆస్తి 450 కోట్లు తీసుకురండి. మా నియోజకవర్గంలో 96 పంచాయతీలు ఉన్నాయి. పంచాయతీకి 5 కోట్లు డబ్బులు పంచండి, ఫ్రీగా పంచుదాం, డబ్బులు ఫ్రీగా పంచుదాం. దాదాపుగా 3 లక్షల జనాభా ఉంటుంది, పోనీ 1,00,000 కుటుంబాలు ఉంటాయి, పోనీ 95,000 కుటుంబాలు, ఒక 5,000 కుటుంబాలు హైలీ అఫోర్డబుల్ ఉండొచ్చు. కుటుంబానికి 5 లక్షలు, 5 కోట్లు ఇద్దాం. 90 అంటే కుటుంబానికి 5 లక్షలు ఇద్దాం, కుటుంబానికి 5 లక్షలు ఇద్దాం, పంచుదాం రండి. తప్పుడు కూతలు ఎలాగొస్తారు దినాము? మీకు రాజకీయంగా ఎదుర్కొనే చేతగాలే. 21 సంవత్సరం ఈడ అధికారంలో చంద్రబాబు నాయుడు రామారావు గారు ఉండగా ఆత్మకూరు మండలానికి మంచినీళ్ళు తీసుకొని రావాలని జ్ఞానంలే, ఇంగితంలే, సిగ్గులే, ఊరిని ప్రజలతో ఓట్లు వేయించుకొని గొప్పలు చెప్పుకునే.